ఫ్రెండ్స్, ఈ ఒక్క ఐలాండ్లో లక్షకి పైగా ఆత్మలు ఉన్నాయంటే మీరు నమ్ముతారా? దీన్ని ప్రజలు ఐలాండ్ ఆఫ్ the dead అని అంటారు. అదే Poveglia Island. ఇది ఇటలీలో ఉంది. ఈ ఐలాండ్ స్టోరీని విన్న అందరికీ పెద్ద షాక్. పద్నాలుగవ శతాబ్దంలో యూరోప్లో బ్లాక్ డెత్ వ్యాధి విస్తరించినప్పుడు వేలాది మంది పేషెంట్స్ని ఈ ఐలాండ్లోకి తీసుకొచ్చి వారిని బతికుండగానే కాల్చేశారు. అందుకే ఈ ఐలాండ్లో ఒక లక్ష మందికి పైగా ఆత్మలు దాగి ఉన్నాయని చెబుతున్నారు. తర్వాత ఇక్కడ మానసిక హాస్పిటల్ స్టార్ట్ అయింది. ఒక డాక్టర్ పేషెంట్స్ పైన ఎక్స్పెరిమెంట్ చేశాడు. కానీ చివరికి తను ఆత్మల చేత చంపబడ్డాడని ఒక కథ ఉంది. ప్రజెంట్ ఈ ఐలాండ్ని క్లోజ్ చేశారు, పబ్లిక్ అలో లేదు. కానీ కొంతమంది సాహసవంతులు వెళ్ళి రికార్డ్ చేయాలని ట్రై చేశారు. కానీ వాళ్ళ కెమెరాలు అక్కడ వర్క్ అవ్వలేదు. కొందరు పిచ్చోలుగా మారిపోయారు. అందుకే పొవగ్లియా ఐలాండ్ని మోస్ట్ వరల్డ్ హాంటెడ్ ప్లేస్ అంటారు.